ఇప్పుడు మనం ఫిబ్రవరి నెల ద్వాదశ రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, వృషభ రాశి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక చూడు. విద్యాబలం, ఆరోగ్య బలం, సంతాన బలం, కుటుంబ బలం. వృషభ రాశి వారి జాతకానికి విఘ్ననాయకుడు వినయ వినాయకుడు వచ్చిండండి. అలాగే వీరి జాతకంలో త్రిమూర్తులు వచ్చిండ్రు, షిరిడి సాయిబాబా వచ్చిండు. చాలా వరకు మాత్రం వీరి జ్యోతిష్య బలంలో మాత్రం వృషభ రాశి వారికి ఈ నెల మాత్రం అనుకూలంగా ఉన్నదండి. కానీ మాత్రం మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయండి. వీరి జాతక బలంలో కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు వచ్చినా సరే అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం మానసికంగా ఆరోగ్య మానసికంగా అలాగే శారీరకంగా ఆరోగ్య బాధలు ఉన్న వారికి తప్పకుండా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. నిరుద్యోగులు సువార్త వినే అవకాశం ఉంది. కానీ మాత్రం వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం లక్ష్మీ కళ మాత్రం చాలా వరకు కలిసి వస్తుంది. స్త్రీలకు అధిక ఫలితం ఉంటుందండి, పురుషులకు మాత్రం కొద్దిగా తక్కువ ఫలితం ఉంటుందండి. వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా షిరిడి సాయిబాబా ఆరాధన చేయాలి, లక్ష్మీదేవతకు పూజ చేయాలి. విఘ్ననాయకుడు వినాయకుడు ఆటంకాలు పెడతాడు కాబట్టి అడుగడుగున ఆ విఘ్నేశ్వరుడు కూడా ధ్యానం చేయటం, పూజ చేయటం చాలా మంచిది. లక్కీ నెంబర్ ఆరు వస్తుందండి వీరి పేరు మీద. రాజయోగం అయితే ఉంది వృషభ రాశి వారి జాతక బలంలో. ఏ పని చేసినా పట్టు వదలని విక్రమార్కుడు లెక్క అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. రోహిణి నక్షత్రం వారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నదండి. ధనాదాయ విషయంలో లోటు ఉండదు. ఎంత ధనం వచ్చినా నిలబడదు వీరి జాతక బలంలో. కానీ ధనం ఖర్చు అయినా కానీ మాత్రం పని మాత్రం తప్పకుండా సాధించే అవకాశం ఉందండి. పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం చాలా వరకు శుభ సూచనలు ఉంటాయండి. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి, విద్య కొరకు వెళ్ళాలనుకునే వారికి, అలాగే మాత్రం స్థిరపడడానికి వెళ్ళాలనుకునే వారికి తప్పకుండా మంచి యోగ బలాలు కలిసి వస్తాయండి. వీరి జాతక బలానికి విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. మంగళవార యోగం, శుక్రవార యోగం కలిసి వస్తుంది. వీరి జాతకానికి లక్కీ నెంబర్ ఆరు వస్తుందండి. ఉత్తర దిక్కు చాలా మంచిది వీరి పేరు మీద. వజ్రం కానీ మాత్రం నవరత్నాల్లో వజ్రం ధరించడం ధరించడం చాలా మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా వివాహ విషయం వివాహ విషయంలో ఇష్ట ప్రకారం వివాహం చేసుకోవాలనుకున్న వారు కూడా కలిసి వస్తుంది. అలాగే పెద్దల ప్రకారం వివాహం చేసుకోవాలనుకున్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జాతకంలో చూడాలంటే భార్యాభర్తలతో తగాదలు, చిక్కులు, చికాకులు, అలాగే మాత్రం కోర్టు కేసులు ఉన్న వారికి మాత్రం తప్పకుండా అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. రాజీ చేసుకోవడం చాలా మంచిది. వ్యవసాయ విషయంలో రెండు పంటలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే జీవరాశుల విషయంలో కలిసి వస్తుందండి వీరి పేరు మీద. పాడి పరిశ్రమ రంగంలో కలిసి వస్తుంది. మత్స్య కార్మికుల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ గవర్నమెంట్ ఆఫీసర్లు మాత్రం చూడాలంటే మాత్రం కరెక్ట్ ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి మాత్రం శుభసూచకం ఉంటుందండి. రెవెన్యూ రంగం వారికి కొన్ని ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మున్సిపాలిటీ రంగం వారికి మాత్రం శుభసూచకం ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆకస్మికంగా వీరికి మాత్రం ప్రమోషన్లు లభించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆకస్మికంగా బదిలీలు అయ్యే అవకాశం ఉంది. కొన్ని అపవాదులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయండి. అపవాదులు వెళ్ళిపోవడానికి విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రుణ బాధలు, రుణ చిక్కులు ఉన్నవారు మాత్రం తప్పకుండా మాత్రం చాలా వరకు మాత్రం అంగారక సూత్రం పఠించడం చాలా మంచిదండి. ముఖ్యంగా రుణ విషయం సామాన్యంగా వీరు రుణం తీయరు, కానీ మాత్రం ఇబ్బంది వస్తే ఎటువంటి రాశి వారైనా ఏ నక్షత్రం వారైనా తప్పకుండా రుణం తీయాల్సి వస్తుంది. కాబట్టి రుణం ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా మాత్రం నియంత్రణ చేసుకోవడం చాలా వరకు మంచిది. కానీ మాత్రం గత కొన్ని నెలల నుంచి వారాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోతాయి. ఆకస్మిక ప్రయాణాలు కలిగే అవకాశం ఉంది. విద్యార్థులకు విద్య విషయంలో ఆ సరస్వతి దేవత మాత్రం సహకారం చేసే అవకాశం ఉందండి. కానీ గవర్నమెంట్ సొమ్ము తినే యోగం ఉన్నది వీరి జాతక బలానికి. అన్నదమ్ములతో అలాగే రక్త సంబంధికులతో విరోధం ఉన్నవాళ్ళు తప్పకుండా తొలగిపోతాయి. శుక్రమహాదశ చాలా వరకు శుభసూచకం నడుస్తుంది వీరి జాతక బలంలో. ముఖ్యంగా మాత్రం పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉన్నది. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా తల్లి సహకారం ఎక్కువ ఉంటుందండి, తండ్రి సహకారం తక్కువ ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా పడమర దిక్కు ఎక్కువ ప్రయాణం చేయవద్దండి. అన్ని దిక్కులు మంచిదే వీరికి, ఒక పడమర దిక్కు మాత్రం కలిసి రాదు. కానీ మాత్రం తూర్పు దిక్కు ఉత్తరం దిక్కు మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతకంలో మాత్రం సంతాన దోషం ఉన్నవారు, వివాహ దోషం ఉన్నవారు, కుటుంబ దోషం ఉన్నవారు, రుణ చిక్కులు ఉన్నవారు, నాగదోషం ఉన్నవారు, కుజదోషం ఉన్నవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, అలాగే నాగేంద్రుడికి ఆరాధన చేయటం, శ్రీకాళహస్తినికి రాహుకేతులకు పూజ చేయించుకోవడం చాలా వరకు శుభసూచకమండి. ఇది విని చూసి ఆచరించే వారికి ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి చాలా గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.